దీపోత్సవాన్ని సంకల్పం చేశారు. ఆ bhakthi tv వారి యొక్క ప్రార్థనని అంగీకరించి దక్షిణామ్నాయ శ్రీ శృంగేరి శారదా పీఠాధీశ్వరులు అనంతశ్రీ విభూషితులు జగద్గురు భారతీ తీర్థ మహాస్వామి వారి కరకమల సంజాతులైనటువంటి అనంతశ్రీ విభూషిత జగద్గురు విధుశేఖర భారతీ మహాస్వామి వారు ఈ కార్యక్రమాన్ని దివ్యంగా భవ్యంగా ప్రారంభించటానికి కొద్దిసేపట్లో దయచేయబోతున్నారు. కాబట్టి మనం శృంగేరి జగద్గురువులు అలాగే శంకర భగవత్పాదాచార్యుల వారు మన యొక్క అనాది గురు పరంపర ఏదైతే ఉన్నదో ఆ గురు పరంపర శ్లోకాలన్నీ కూడాను మనం పఠించటం మనందరికీ కూడా ఎంతో క్షేమదాయకం. ఆ శ్లోకాలన్నీ కూడా నేను మీరందరూ చెప్పగలిగిన విధంగా మీ అందరి చేత అనిపించే విధంగా చెప్తాను. అందరూ కూడా చక్కగా నిశ్శబ్దాన్ని పాటిస్తూ అందరూ కూడా ఈ శ్లోకాలు చెప్పవలసిందిగా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. శారదా శారదాంభోజ
శారదాంభోజ వదనా
వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం
వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిం
సన్నిధిం సన్నిధిం క్రియాత్
సన్నిధిం క్రియాత్
శంకారూపేణ
శంఖారూపేణ మచ్చిత్తం
మచ్చిత్తం పంకీకృతం అభూద్యయా
పంకీకృతం అభోద్యయా కింకరీ
కింకరీ యస్య సామాయా
యస్య సామాయా
శంకరాచార్యం
శంకరాచార్యం ఆశ్రయే ప్రహ్లాద
ఆశ్రయే. ప్రహ్లాద వరదో దేవః
వరదో దేవః
యో నృసింహః
యో నృసింహః
పరో హరిః నృసింహోపాసకం
పరో హరిః నృసింహోపాసకం నిత్యం తం నృసింహ
నిత్యం తం నృసింహ గురుం భజే.
గురుం భజే.
శ్రీ సచ్చిదానంద
శ్రీ సచ్చిదానంద
శివాభినవ్య
శివాభినవ్య నృసింహ భారతి అభిదాన యతీంద్రాన్ దివ్యానిధేన్ మంత్రనిధేన్
నృసింహ భారతి అభిధాను యతీంద్రాను విద్యానిధీను మంత్రనిధీను సదాత్మనిష్ఠాను
సదాత్మనిష్ఠాన్ భజే మానవ
భజే మానవ శంభురూపాను
శంభురూపాన్ సదాత్మ
ఆత్మ ధ్యాననిరతం
ధ్యాననిరతం విషయేభ్యః పరాంగుఖం నౌమి శాస్త్రేషు నిష్ణాతం
విషయేభ్యః పరాంగుఖం నౌమి శాస్త్రేషు నిష్ణాతం చంద్రశేఖర
చంద్రశేఖర భారతీ వివేకినం
భారతీం వివేకినం మహాప్రజ్ఞం
మహాప్రజ్ఞం
ధైర్యౌదార్య
ధైర్యోధార్య
క్షమానిధిం సదాభినవ
క్షమానిధిం కళాభినవ పూర్వంతం
పూర్వంతం విద్యాతీర్థ
విద్యాతీర్థ
గురుం భజే.
గురుం భజే.
భారతీ కరుణాపాత్రం
భారతీ కరుణాపాత్రం భారతీ పదభూషణం భారతీ పదమారూఢం భారతీ
భారతీ పదభూషణం భారతీ పదమారూఢం భారతీ తీర్థమాశ్రయే.
తీర్థమాశ్రయే.
విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత
విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీం.
తత్వజ్ఞం విధుశేఖర భారతీం. ఇవన్నీ కూడాను మన జగద్గురువుల పరంపరని అనుసంధానం చేసుకునేటటువంటి శ్లోకములు. అవన్నీ కూడా చక్కగా పఠించాం. ఇప్పుడు శృంగేరి జగద్గురువుల యొక్క బిరుదావళి అత్యంత వైభవంగా ఉంటుంది. శృంగేరి జగద్గురువులు అంటే సాక్షాత్తు నడిచే శారదా స్వరూపులు. ఈనాటి శృంగేరి పీఠాధీశ్వరులు జగద్గురు భారతీ తీర్థ మహాస్వామి వారు ఈ భక్తి దీపోత్సవాన్ని ఆరంభించారు. ఆనాటి నుంచి దినదిన ప్రవర్ధమానమవుతూ ఇంత వైభవంగా ప్రపంచంలోనే ఒక అద్భుతమైనటువంటి కార్తీక మాసంలో జరుగుతున్నటువంటి కార్యక్రమంగా ఈ deepotsavam జరుగుతోంది అంటే జగద్గురువుల యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహ ఆశీస్సులు. అటువంటి జగద్గురువుల కరకమల సంజాతులైన